ఈరోజు ప్రొద్దుటూరు నియోజకవర్గము శ్రీనివాస నగర్ లో తొమ్మిది పదహైదు తొమ్మిదో వాటి తిరిగాము ఎక్కడ చూసినా మాకు మా కుటుంబానికి ఎనలేని ఆదరాభిమానాలు ఉన్నాయి ఎవరైతే ప్రజల్లో మమేకమై ఉన్నారో వాళ్లకు ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇస్తారు మంచి వ్యక్తులకు టికెట్ ఇస్తారు ఖచ్చితంగా ఆయన అడుగుదాడులోనే మేము ఎప్పటికీ నడుచుకుంటూనే ఉన్నాము కావున గౌరవ ముఖ్యమంత్రి యోర్యులు ఈ యొక్క ఆదరణ ప్రజల ఆదరాభిమానము ఈ స్పందన చూసి ఖచ్చితంగా ఎవరైతే పొద్దుటూరులో గెలుస్తారో వారికి టికెట్ ఇస్తాడో అది నాకు ఖచ్చితంగా టికెట్ ఇస్తాడని చెప్పి నేను గౌ సగౌరవంగా చెప్పుకుంటున్నాను నాకు ప్రొద్దుటూరు బాగుపడేదానికి మంచి అభివృద్ధి పదంలో నడిపించేదానికి నాకు అన్ని శక్తులు ఉన్నాయి ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నాకు టికెట్ ఇస్తే దాదాపు నేను ఫస్ట్ ఏ చెప్పాను ముప్పై వేల నుంచి నలభై వేల ఓట్లతో మెజార్టీతో గెలిపిస్తానని చెప్పినాను ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ యొక్క ప్రజా ఆదరణ ఒక వార్డులోనే కాదు రుద్దుటూరు నియోజకవర్గాల్లోనే మా కుటుంబం మీద ఉన్నటువంటి ఆదరాభిమానాలు చూసి ఎక్కువ శాతం ప్రజలు మాకు ఓటేసేదానికి సిద్ధంగా ఉన్నారు ప్రొద్దుటూరు ప్రశాంతత కోసం కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను ఈ యొక్క ప్రోగ్రాం కు వచ్చేసినటువంటి సోదర సోదరి మనులకు మీడియా మిత్రులకు వారికి అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మేము మేము ప్రజల్లో మాకు ఉన్నటువంటి ఆదరణ చూపించాలా మాకు ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వారిలో టికెట్ ఇస్తాడు ఆల్రెడీ పదహైదో తారీఖున ఎంపీ ఎంపీ తర్వాత వచ్చేసి వాళ్ళ అభ్యర్థులు ప్రకటించబోయారు ఇక్కడ వాళ్ళు ప్రచార ప్రారంభించబోయారు కదా దాన్ని అర్థం చేసుకోవాలి మేము ఏమీ లేదు గౌరవ ముఖ్యమంత్రి వారి నోట నుండి వచ్చినప్పుడే క్యాండిడేట్ అని మేము డిసైడ్ అవుతాం ఖచ్చితంగా ఇంకా ఇంతవరకు ప్రొద్దుటూ ఎవరికి సీట్ కేటాయించలేదని మాకు తెలుసు ఎంపీ గారు ఎంపీ గారు కొన్ని ప్రజలు ప్రజలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ఆదరాభిమానము మా మీద సంపూర్ణమైన విశ్వాసంతో వస్తున్నారు వారికి మేమంటే మా కుటుంబం అనే ఎంతో వారికి అభిమానము మీరు చూశాడు తర్వాత ఒక్క ముస్లిం సోదర సోదరి మనులు అందరూ కూడా మమ్మల్ని ఎంతో ఆదరించి అభిమానిస్తున్నారు ఖచ్చితంగా ముప్పై నుండి నలభై వేల ఓట్లతో మెజార్టీతో గెలుస్తాను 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 ముఖ్యమంత్రి గారికి ప్రతి ఒక్క విషయం అను అనువు తెలుసు పొద్దుట విషయం ఎవరు ఏడాడు ఎవరు మంచోళ్ళు ఎవరు ప్రజల్లో ఉన్నారు ప్రజల ఆదరాభిమానం ఉందని చెప్పి ఎవరు మేము అడగాల్సిన అవసరం లేదు ప్రతి ఒక్క విషయము గౌరవ ముఖ్యమంత్రి తెలుసు అవినాష్ రెడ్డి అన్న గుడిగా తెలుసు ఖచ్చితంగా ఈ ప్రొద్దుటలో మార్పు జరుగుతుంది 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 ఆయనకు రాకుండా ఎవరికి వచ్చినా ఖచ్చితంగా చేస్తా వైఎస్ఆర్ కుటుంబంలో వస్తే యాభై వేల ఓట్లు వస్తాయి ఆయన మా పునరాలోచన మేము చేస్తాం ప్రచారం ప్రజల అభిమానం చూడండి మేముందరూ మీరే చూసారు మేమంటే జగన్ జగన్ అంటే నేను అది అందరికీ తెలుసు ప్రొద్దు నియోజకవర్గంలో శివచంద్రారెడ్డి అంటే జగన్ వైఎస్ కుటుంబానికి ఆప్యాయుడు అభిమాను ఓకే బీటే మిత్రుల ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే నాతోటి నడిచినటువంటి నా సోదరులు సోదరి మనులు మా నాయకులు అందరికీ అందరికీ నాయకత్వం మేము ఎందుకంటే మేము తిరిగేది మా యొక్క వ్యక్తిత్వం వైఎస్ఆర్ కుటుంబానికి మొత్తం తెలుసు శివచంద్రెడ్డి అంటే ఏంది శివచంద్రారెడ్డి ఎట్లా ఉంటాడు ఏం కదా అనేది వాళ్ళ కుటుంబానికి అందరికీ తెలుసు కనుక ఖచ్చితంగా నాకే టికెట్ ఇస్తాడని చెప్పి నేను కోరుకుంటున్నాను ఇస్తాడు ఇస్తాడు మా కార్యాచరణ ఇదే ప్రణాళిక టికెట్ అనౌన్స్ అయితే వరకు చేస్తానే ఉంటాం